మైపతి అరుణ్ కుమార్, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు. ఇవాళ ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో అన్ని సంఘాలతో కలిపి లంబాడీలు ఎస్టీ జాబితా నుంచి తొలగించాలనే డిమాండ్ పైన భారీ ర్యాలీ కార్యక్రమం, అదేవిధంగా సభ కార్యక్రమాన్ని అశ్వారావుపేటలో నిర్వహించడం జరుగుతుంది. ఈ సభ యొక్క ప్రధాన ఉద్దేశం, ఇవాళ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అక్రమంగా లంబాడీలు ఎస్టీ జాబితాలోకి చేరి ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ సవరణ జరగకుండా ఇవాళ నలభై తొమ్మిది సంవత్సరాలుగా ఆదివాసుల రిజర్వేషన్లు విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాల్లో మొత్తంగా కూడా ఎన్ఐటీలు, ఐఐటీలు, స్వీపర్ స్థాయి నుంచి ఐఏఎస్ ఉద్యోగాలు దోచుకుంటున్నారని, లంబాడీలు ఎస్టీలు కాదనే పోరాటాన్ని బలపరచడానికి ఇవాళ సభ నిర్వహించడం జరుగుతుంది. ఆదిలాబాద్ నుంచి మొదలుకుంటే ఇవాళ ఈ చివరన్న అశ్వారావుపేట వరకు కూడా ఆదివాసులం ముక్త కంఠంతో ఇవాళ లంబాడీల తొలగింపే డిమాండ్గా పోరాటం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఇవాళ నిన్న ఇందిరా పార్క్ దగ్గర కూడా లంబాడీలు సభ పెట్టి బల ప్రదర్శన కొనసాగించడం జరుగుతుంది. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో అరవై ఎమ్మెల్యే స్థానాల్లో లంబాడీల ఓట్లున్నవి. అవసరమైతే గద్దె దించుతాం, అవసరమైతే గద్దె ఎక్కిస్తామని బల ప్రదర్శన చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆదివాసీలు మా బొచ్చు కూడా బీకలారనే వికృతమైన మాటలు కూడా మాట్లాడడం జరుగుతుంది. బిడ్డ, ఇవాళ లంబాడీలకు హెచ్చరిస్తారా, బొచ్చు వీకుడు కాదు బిడ్డ, మేడారం జాతరలో గుండు కొరికినట్టు ఇవాళ దొరకబట్టి గుండు కొరికి మరి పంపే విధంగా మా ఉద్యమ కార్యాచరణ తయారవుతుంది. ఇన్ని రోజులు విడివిడిగా ఉన్న ఆదివాసీ సంఘాలంతా కూడా ఇవాళ కొమరం భీం బిర్సా ముండా తరహాలో ఐక్యమైతానం, గూడెం గూడెం కదులుతానం. ఖచ్చితంగా కూడా తెలంగాణలో ఉన్న రెండు వేల గూడెలు ఏకం చేస్తాం, పన్నెండు జిల్లాలను ఏకం చేస్తాం. చావో రేవో తెలుసుకునే పోరాటాన్ని.